నిజంగా చాలా గ్రేట్. ప్రతి ఆర్టిస్ట్ని మనం మన ప్రేమతో చప్పట్లతో మన ఊరు వచ్చినందుకు మనం అభినందించాలి. గట్టిగా చప్పట్లతో మీ అందరూ ఆశీర్వదించాలి. Thank you, thank you very much. కార్యక్రమంలో తర్వాతగా శ్రీనివాస్ గారు. పెళ్లి కాకముందు పెళ్లి కాకముందు ఏదో పీకేద్దాం అనుకుంటాం భయ్య. పెళ్ళి అయిన తర్వాత జుట్టు తప్ప ఏం పీక్కోలేము. చూసారుగా గుడ్డ కట్టుకొని తిరుగుతున్నాను ఆ బట్ట కవర్ చేయడానికి. ఆ బట్టకి ఈ బట్ట సరే ఏదో ఒకటి నా బట్ట ఓకే వదిలేస్తే. ఇప్పుడు ఏంటంటే మా మామగారి గురించి మీ అందరికీ చెప్పాలమ్మా, జాగ్రత్తగా వినండి. మా మామగారికి ముగ్గురు కూతుర్లు. పెద్ద కూతురు చాలా పూజలు చేసిన తర్వాత పుట్టింది, అందుకే దాని పేరు దైవలీల అని పెట్టారు. రెండో కూతురు టపీమని సంవత్సరం తిరగకుండా పుట్టింది, అందుకే దాని పేరు అవలీల అని పెట్టారు. మూడో కూతురు పుట్టగానే వాళ్ళ అమ్మని మింగింది, అందుకే దాని పేరు యమలీల అని పెట్టారు. పేరు కఠినంగా ఉన్నా నేనంటే చుచ్చు అనమాట. చూస్తారా ఎలా కంట్రోల్లో పెట్టానో. మగ జాతి ఆని ముత్యాలు తప్పట్లు. లీలా లీలా వసే యమలీలా.
వస్తున్నానండి.
అబ్బా ఏనుగంత పర్సనాలిటీ వేసుకొని అరిస్తే చుంచులలాగా బయటకు వచ్చి పిలిచారా అని అడుగుతున్నావా?
పిలిచారా? నే నేను పిలిచినప్పుడు ఎప్పుడన్నా వచ్చారా?
గుద్దితే అంటే ఏంటి, భార్య వచ్చి పిలవంగానే పాత లుంగి కట్టుకొని పాత బనీన్ వేసుకొని చేతిలో పేపర్ పట్టుకొని సోడా బుడ్డి కళ్ళద్దాలు వేసుకొని ఏమండి అని పిలవగానే చెప్పు జానకి అని వచ్చే మామూలు కావాలి అనుకున్నావే, యర్రబాలెం కావాలి. హా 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 హా. అది అవును. ఏంటి గంగిరెద్దులో రెడీ అయ్యావు, ఏంటి విషయం?
ఈరోజు ఏంటో మర్చిపోయారా?
ఆ ఊర్లో అప్పులెగ్గొట్టి ఐపీ పెట్టేసి వచ్చిన రోజు కాదు.
ఏమండి?
ఓయ్ అది కాదే. ఆ.
సొసైటీ ప్రెసిడెంట్గా ఆ సందర్భంలో మేము కన్నీటి కనలేనటువంటి.
అందరికీ హరిహర బాలనాగేంద్ర స్వామి ఇరవై ఆరవ వార్షికోత్సవానికి వచ్చిన మీ అందరికీ నా తరపున, అలాగే నాతో పాటు అయిన శివపార్వతమ్మ, మానస, అలాగే మాధురి, వీళ్ళందరికీ కూడా ఆ హరిహర బాలనాగేంద్ర స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని, నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఆ స్వామి.
హరిహర బాలనాగేంద్ర ఇరవై ఆరవ వార్షికోత్సవ అవార్డ్.
సన్మాన కార్యక్రమం. మరి మీరు భవిష్యత్తులో డైరెక్షన్లో కూడా మంచి విజయాలు సాధించాలని, మరి మీ మీ అందరి ఆశీస్సులు మీకు ఉంటాయని చెప్పి, నాగేంద్ర స్వామి యొక్క ఆశీస్సులు కూడా మీకు ఉంటాయని చెప్పేసి, ఆ సినిమా సక్సెస్ లో నెక్స్ట్ ఇయర్ ఇదే యొక్క వేదిక మీద ఘనంగా మీకు మళ్ళీ.